మూలటం నేనేం లేదు అని తెలుసుకుంటే అదే మోక్షం. మూలటం ఉండాలి అనుకుంటే బంధం, లేదు అనుకుంటే
నేను ద్రష్టగా ఉండి దృశ్యాన్ని చూస్తున్నాను అనుకోవడం కూడా దృశ్యంలో భాగమే
అనుకునేది నువ్వు కదా,
అనుకునే.
నువ్వే లేకపోతే అనుకునేవాళ్ళు
ఎవరున్నారు? సో నేను ద్రష్టగా ఉంటున్నానన్నా నా గొడవే, లేనంటున్నా అన్నా నా గొడవే.
నువ్వన్నా తప్పే
ఆ అన్న తప్పే.
సో ఏది అనని స్థితికి పోవాలి మనం ఎప్పుడు.
అంతే.
అన్నారు కదా.
అక్కడికి వెళ్ళాలన్నాం కూడా
అది కూడా గుర్తించని స్థితిలో.
అది లేచాక జరగదు పని, నువ్వు వచ్చాక జరగని పని. అలా ఉండడం,
అంటే పనిలో నిమగ్న ఆ పనే మనం అయిపో.
నువ్వు ఉండకూడదు,
నువ్వు ఉండకూడదు అంతే.
నువ్వు లేకపోతే ఏది లేదు, నువ్వు ఉంటే అన్నీ ఉంటాయి.
ఏది లేచావు అంటే సకలం లేస్తుంది. తర్వాత ఎంత పీక్కున్నా
మన ప్రయత్నం ఏం లేదు, మనం ఉండాలా, మొత్తం విషయం తెలియాలా.
ఒక్కోసారి మనం
తెలియాలా? నువ్వు ఉండడమే విషయం.
మూలం అది నువ్వు ఉండటం.
జ్ఞప్తి వస్తూ పోతూ ఉన్నప్పుడు తర్వాత స్థితి ఎలా ఉంటుంది మనం గుర్తిస్తున్నాం.
దాంట్లో రెండున్నాయి. నిజమైన జ్ఞప్తి రాదు పోదు, వచ్చిపోయేది నిజమైన జ్ఞప్తి కాదు. చెప్పుకోవటమే జ్ఞప్తి జ్ఞప్తి.
నేను నిన్నటి నుంచి ప్రశ్న లేదు ప్రశ్న లేదు అంటున్నా, చెప్పుకోవడమే అది కూడా.
అంతే.
కానీ ఈ వైపు ఆ వైపు ఇట్లా మారుతా ఉన్నాం కదా, ఆ తర్వాత స్థితికి వెళ్ళలేము.
తర్వాత
వీరయ్య గారు ప్రథమ గురువుగా ఏం ఏం చెప్పారు మీకు? ఎలా గురువుగారు వారికి గురుస్థానం మీకు ఎలా, మీరు ఎలా ఇచ్చారు?
వాళ్ళ
మీరు మీ నుంచి
నేను అడిగిన వాడిని,
ఉమ్.
మామూలు గురువుల దగ్గర శిష్యులు తిరుగుతుంటారు, ఏం కర్మ మీకు, మీరు నిద్రలేసి మీరు వస్తారు అన్నీ తీసుకొని ఏంటంటే అది నీ క్వాలిఫికేషన్ బట్టి రావటం లేదు, మాకు రావాలనిపిస్తుంది వచ్చినాము అని చెప్పిన.
ఉమ్.
సరే మీ కర్మ అని వాడు.
తాతగారి విషయాలు మీరు బాగానే చెప్పారు. మీ స్కూల్కి స్కూల్కి వెళ్ళడము, వారు సాయంత్రం మీ దగ్గరికి రావడము చేయడం, తాతగారి కొరకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. వీరయ్య గారు మీకు ఏ రకంగా గురువయ్యారు అనే ఇన్ఫర్మేషన్ పెద్దగా లేదు.
వివాహం అప్పుడు మా మిస్సెస్కి ఆయన బావ వరుస కావాలి,
అదే
బంధువు రీత్యా.
బంధురీత్యా మీరు వారితో ఏమైనా ఆధ్యాత్మిక ఇలాంటి చర్చలు ఏమైనా ఉండేవా?
ఆయన హనుమని కొండ అని ఉంది నెల్లూరు జిల్లాలో, అక్కడ నాకు ఆయన మంత్రోపదేశం చేశాడు.
చేశారు,
ఉమ్.
వినిపిస్తూ ఉండింది అన్నారు ఇదే మంత్రోపదేశం.
అది కొద్ది రోజులకి వినిపించటం మానేసింది.
ఉమ్.
మీకు మొదటగా నేను స్ఫురణ అప్పుడే కలిగిందా? అంటే అంతకుముందు మామూలుగా ప్రాపంచిక విషయాల్లో సుబ్రహ్మణ్యం గారి లాగా ఉంటారు కదా, అలా కాకుండా నేను సుబ్రహ్మణ్యం
ఇప్పుడు సుబ్రహ్మణ్యంగానే కదా ఉండేది.
కాదు, సుబ్రహ్మణ్యం అనే వచ్చిపోతా ఉండేది, అసలు నేను అనేది.
అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, మార్పేం లేదు. చూసిన వాళ్ళు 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 చూసే చూపులో మార్పు ఉంటుంది. అది
అప్పుడు ఇలాగే వచ్చేవారా గురువారు జిజ్ఞాసులు మీ దగ్గరికి ప్రశ్నలు అడుగుతూ?
ఎప్పుడూ వచ్చారు.
ఎప్పుడు వచ్చేవారు.